నెక్స్ట్ ఇప్పుడు మాలల హిస్టరీ మన రాష్ట్రంలో అటు శ్రీశైలం అంటే నంద్యాల, కర్నూలు ఆ ప్రాంతం నుంచి మొదలుపెట్టి మీకు చెప్పుకుంటా వస్తా. మీరు ఇప్పటిదాకా పార్ట్ 1 చూడటం జరిగింది. ఇప్పుడు పార్ట్ 2లోకి వెళ్తున్నాం మనం. ఖచ్చితంగా లైక్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. నంద్యాల జిల్లా అంటే కర్నూలు ఆ ప్రాంతంలో నల్లమల అడవుల్లో శ్రీశైలం దేవాలయం ఉంది. శ్రీశైలం దేవాలయానికి ధర్మకర్తలుగా, శ్రీశైలం దేవాలయానికి ట్రస్టీ బోర్డు మెంబర్లుగా ఒకానొక దశలో ఉన్న రేసు ఈ రోజున ఎలా ఉంది, ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. శ్రీశైలం దేవాలయం గురించి కొన్ని రహస్యాలు చెప్తాం మీకు. మల్లన్న దేవాలయం, శ్రీశైలం మల్లన్న గుడి తిరునాళ్ళకి ముందు రోజు అంటే శివరాత్రికి ముందు రోజు గుడి పైన ఒక అతన్ని ఎక్కించి గుడి చుట్టూ ఒక దారం చుట్టిస్తారు. గుడి చుట్టూ ఒక దారం 3 రౌండ్లు చుట్టిస్తారు. ఈ మధ్య అయితే లైట్లు ఆపేస్తున్నారు ఆ గుడి చుట్టూ దారం చుట్టించేటప్పుడు. ఆ గుడి చుట్టూ దారం చుట్టేవాడు మాల కులం. మల్లన్నకి బట్టలు నేసేవాళ్ళు చీరాల నుంచి నేత పనిచేసే పృథ్వీ వంశం వాళ్ళది. వీళ్ళిద్దరూ మల్లన్న గుడిలో ప్రముఖం. అంటే మొట్టమొదట మాల వాళ్లతో చుట్టించటం, ఆ తర్వాత వీళ్ళ బట్టలు తీసుకురావటం, తర్వాత ఇక ఉత్సవాలు స్టార్ట్ అవటం, దేవాలయ ఉత్సవాలు స్టార్ట్ అవుతాయి. మీకు ఇంకా ఏంటంటే శ్రీశైలం మీరు ఎప్పుడైనా వెళ్తే శ్రీశైలం దేవాలయం చుట్టూ ఒక ప్రహరీ ఉంది. శ్రీశైలం దేవాలయంలో లోపల హిందూ మాలల ధర్మసత్రం ఉంది. ఈ మధ్య ఈ మల్లన్న ఈ ప్రహరీ లోపలే దూరంగా మల్లమ్మ కన్నీరు అనే ప్రాంతంలో మాదిగలకు కూడా కొంత స్థలం గవర్నమెంట్ ఇచ్చింది, మాదిగల హిందూ మాదిగల ధర్మసత్రం కట్టుకోమని మనకి. ఈ శ్రీశైలం గుడి చుట్టూ అంటే చూడండి మాల మాదిగలు ఎలా ఉండారు. ఇప్పుడు దారం చుట్టేది వీళ్ళే. ఇక్కడ ఈ చుట్టూ ప్రహరీ పక్కన ఇప్పుడు ప్రస్తుతం అయితే లడ్లు కౌంటర్ ఉంది, మనం వీడియోలో కూడా చూడవచ్చు. లడ్లు కౌంటర్ ఉంది, అక్కడ అన్నదాన సత్రం ఉంది. ఆ ప్రహరీకి ఆనుకుని మన దళిత వాడు ఉంది, మన అన్టచబుల్ క్యాస్ట్ ఉంది, మన కులం ఒక 150 ఇల్లు దాకా ఉన్నాయి అక్కడ. అందులో మాలమాదిగలు కలిసి ఉన్నారు. ఈ రోజు కూడా ఉంది. అసలు ఒక హిందూ దేవాలయానికి, ప్రసిద్ధి చెందిన దేవాలయానికి పక్కన మన పేట ఒక్కటే ఉంది, మళ్ళీ ఏ కులం వాళ్ళే లేవు. ప్రసిద్ధి చెందిన దేవాలయానికి మనల్ని అక్కడికి రాణిస్తారా? మనల్ని దేవాలయంలోకి రానిరా, మనల్ని అక్కడికి రాణిస్తారా? కాదు. అంటే మనమే అక్కడ ఉన్నాం, దేవాలయం మన దగ్గరికి వచ్చిందా, లేకపోతే మనం దేవాలయానికి వచ్చామా? ఇప్పుడు మన పేటలోనే మనం దేవాలయం కట్టుకున్నట్టు అన్నమాట. తర్వాత దానిని ఉన్న దేవాలయ భూములు ఇలాంటి వాటి కోసం హైజాక్ చేయటం జరిగింది. పూజారుల విషయం కాదు ఇక్కడ మెయిన్, ధర్మకర్తల విషయం చాలా ముఖ్యమైన అంశం. ఇది శ్రీశైలంలో ఉన్న గుడి యొక్క చరిత్ర. ఆ తర్వాత ఇంకా చూస్తే కర్నూలు జిల్లా, కర్నూలు టౌన్లో నుంచి శ్రీశైల దేవాలయానికి ఉత్సవాలు జరిగేటప్పుడు, శ్రీశైల దేవాలయంలో ఉత్సవాలు జరిగేటప్పుడు సోమవారపేట నుంచి కర్నూలు టౌన్లో సోమవరపు పేట అని ఒకటి ఉంది, మాలపేట. అక్కడి నుంచి ఒక భజన బృందం వస్తుంది శివరాత్రికి, కార్తీక మాసంలో. అక్కడి నుంచి ఒక భజన బృందం వస్తుంది, మాల భజన బృందం వస్తుంది. ఆ భజన బృందం భజన చేసిన తర్వాత ఉత్సవాలు మొదలవుతాయి అక్కడ. అంటే ఒక ఉత్సవానికి ఏమో చుట్టూ దారం చుట్టాలి, ఇంకొక ఉత్సవానికేమో సోమవారపేట నుంచి మాలల భజన బృందం వచ్చి భజన చేసిన తర్వాత స్టార్ట్ మొదలవుతూ ఉంటుంది మల్లన్న జాతర, మల్లన్న ఉత్సవం, మల్లన్న దేవాలయంలో మల్లన్న ఉత్సవం మొదలైద్ది. ఇంకా ఒక అంశం ఏంటంటే మీకు ఉగాది ఈ దసరా వేడుకలప్పుడు రాయలసీమ జిల్లాల్లో అంటే కడప, కర్నూలు, అనంతపూర్లో ముఖ్యంగా, చిత్తూరు కాదు అనంతపూర్, ఈ మూడు జిల్లాల్లో, అసలు కర్నూలు అనంతపూర్ జిల్లాల్లో రూరల్ అయితే ఆ దసరాలో వచ్చే పౌర్ణమిని అంటే పున్నమిని మాల పున్నమి అంటారు. అంటే మాలవాడు గుడి చుట్టూ దారం చుట్టాలి, మాలవాడు భజన చేయాలి, అక్కడ మాల పున్నమి అంటారు. ప్రహరీ పక్కన మన పేట కూడా 150 ఇళ్లతో మన పేట కూడా ఉంది. అక్కడి నుంచి కిందకు వస్తే కర్నూలు జిల్లాలోని కిందకు వస్తే, అక్కడి నుంచి కర్నూలు జిల్లాలోని ఇటు వస్తే దేవరగట్టు.
దేవరగట్టు ఉత్సవం, దసరా అప్పుడు దేవరగట్టు ఉత్సవం, కర్రల ఉత్సవం జరిగిద్ది. కర్రలతో యుద్ధం జరిగిద్ది, కర్రలతో కొట్టుకుంటారు. ఎవరి కోసం కొట్టుకుంటారు? మాల మల్లేశుడు కోసం కొట్టుకుంటారు. మాల మల్లేశుని విగ్రహం కోసం కొట్టుకుంటారు. అంటే మాల మల్లేశుడు విగ్రహాన్ని ఓన్ చేసుకుని మాల మల్లేశుడు విగ్రహాన్ని వాళ్ళు తీసుకెళ్తే వాళ్ళకి మంచి జరిగిద్ది అని మాల మల్లేశుడు విగ్రహం కోసం యుద్ధం జరిగింది. ఏది? దేవరగట్టులో. అక్కడ మాత మాలమ్మ అంటే మాలమల్లేశుడు తల్లి అన్నమాట. మాత మాలమ్మ ప్లస్ పూజారులు కలిసి అక్కడ వివాహ వేడుకలు జరిపిన తర్వాత ఆ విగ్రహాన్ని కిందున్న సింహం గట్టు దగ్గరికి తీసుకెళ్తారు. ఆ సింహం గట్టు దగ్గరికి తీసుకెళ్లేటప్పుడే ఈ కర్రల యుద్ధం ఇదంతా జరుగుతూ ఉంటుంది. ఈ కర్రలతో తలలు పగులుతూ ఉంటాయి. వందల గ్రామాల నుంచి ప్రజలు చాలా కర్రలు తీసుకుని భయంకరంగా వచ్చి భయంకరంగా నెత్తుర్లు పారుతూ ఉంటాయి మాల మల్లేశుడి కోసం. కాబట్టి ఆ మొత్తం కూడా అక్కడంతా నేను గమనిస్తే ఆ ప్రాంతం అంతా మాల మల్లేశుడు, మాల మాతమ్మ, అక్కడ ఉండి మల్లన్న, అక్కడ ఉండి దారం చుట్టడం, అక్కడ ఈ రహస్యం అంతా మన చరిత్రకారులు రాబోయే తరంలో CHARITRA విద్యార్థులు ఛేదించి మన ప్రజలకి చెప్పాల్సిన అవసరం ఉందని మనం చేస్తున్నాను. జై భీమ్.